హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీ ముందుకి అడవి దొండకాయ తీసుకొచ్చాను. అడవి దొండకాయ పులుసు పెట్టుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. అడవి దొండకాయ, ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, ఇంత చింతపండు తీసుకున్నాను పులుసుకి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యామాకు. కట్ చేసుకుందాం దొండకాయలు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాము. గిన్నె వేడైంది, ఆయిల్ వేద్దాము. దాల్చిన చెక్క, నూనె వేడైంది, ఆవాలు వేసుకుందాము. కాస్త జీలకర్ర, ఉల్లిగడ్డ వేసుకుందాము. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఉల్లంతా ఘాటు రావద్దంటే ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకొని తర్వాత మిర్చి వేసుకుంటే ఘాటు ఎక్కువ రాదు. కాస్త సాల్ట్ వేద్దాము, తొందరగా మగ్గుతుంది. కాస్త కళ్యామాకు వేసుకుంటున్నాను, మిగిలింది మరిగేటప్పుడు వేసుకుందాము, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఉల్లిగడ్డ గోలింది, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను, జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తున్నాను, కాస్త ధనియా పౌడర్ వేస్తున్నాను, కాస్త పసుపు వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్నాం కదా అడవి దొండకాయ ముక్కలు, ఇవి వేసుకుందాము. రేపు వెయిట్ చేద్దాము, ముక్క ఉడికేదాకా చూద్దాము ఎప్పటిదాకా వచ్చిందో. ముక్క బాగా ఉడికింది. పులుసు పులుసులో కాస్త ఉడికితే సరిపోతుంది. కారం వేసుకుందాము, పులుసు కదా, టూ స్పూన్స్ వేస్తున్నాను. బాగా కారం ఏముండదు. కాసేపు మూత పెట్టి కారం కాస్త ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాము, కాస్త ఉప్పు వేద్దాము, కాస్త కళ్యమాకు మరిగేటప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కాస్త కొత్తిమీర, అది మరిగితే రసం దిగితే టేస్ట్ బాగుంటుంది. కలుపుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ చూద్దాము. అయిపోయింది, బంద్ చేయడమే. కాస్త కొత్తిమీర వేద్దాం. గుమగుమలాడిపోతుంది.
Tasty tasty అడవి దొండకాయ పులుసు రెడీ. Thanks for watching.